ఇప్పుడు మనం పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ బిలంలో ఉన్నాం. ఇక్కడ అసలుకి గుత్తికొండ బిలానికి బిలం అనే పేరు ఎందుకు వచ్చింది, ఇక్కడ అసలు ప్రతిష్ఠ, అసలు ఇక్కడ ఈ బిలానికి సంబంధించిన అసలు ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఇక్కడ స్వామివారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, అసలు ఇక్కడ ఈ గుత్తికొండ బిలం అంటే ఏంటి, అసలు ఈ బిలానికి ఎందుకు ఈ పేరు వచ్చింది, ఇక్కడ అసలు ప్రాముఖ్యత ఏంటి అసలుకి అని చెప్పండి.
ఇప్పుడు మనం గుత్తికొండ బిలం అనేటువంటి క్షేత్రంలో ఉన్నాం. ఇది మనకి గుత్తికొండకి దక్షిణం వైపుగా ఒక 4 కిలోమీటర్ల గ్రామ శివారులో ఉంది. పూర్వకాలంలో మనకి కృతయుగం త్రేతాయుగం ఉన్నట్టుగా అట్లా ఆ కృతయుగంలో దీని పేరు, అసలు పేరు నాగాద్రి బిలం. అంటే నాగులు నివసించే చోటు. ఇప్పటికీ నాగలోకం వెళ్ళే మార్గం ఉంది ఇక్కడ. ఈ బిలానికి అధిపతులు ఆదిశేషుడు, పంచపాలిదేవి. అంటే నాగాద్రి బిలం అంటే నాగులు నివసించే చోటు అని అర్థం వస్తుంది. బిలం అంటే సంస్కృతంలో గృహ. పూర్వకాలంలో మన గృహ తెలుగులో పదాల్లో గృహలని పిలిచేవాళ్ళం. పూర్వంలో మనకు ఎక్కువగా సంస్కృత భాషే కాబట్టి గృహ అని పిలిచేదాన్ని బిలం అని పిలుస్తారనమాట. అంటే మనకి ఇప్పుడు ఈ కలియుగంలో యుగం వచ్చే కొంది పేరు మారింది. ఇప్పుడు కలియుగంలో గుత్తికొండ బిలం అంటే గుత్తికొండ. మనకి కొండలన్నీ చూసుకుంటే అక్కడ ఆ పాయింట్ కానించి గుత్తికొండ నుంచి వచ్చేటప్పుడు విలేజ్ నుంచి ఇటు చుట్టూ రౌండ్ లెక్కలో చూసుకుంటే గుత్తి అంటే గుండ్రంగా ఉన్నదాన్ని గుత్తి అని పిలుస్తారు వాడుక భాషలో. అంటే గుత్తి కొండ, ఈ కొండకి ఉంది కాబట్టి బిలక్షేత్రం. అంటే గృహ అనేది ఈ బిలానికి చిన్న కొండకు ఉంది కాబట్టి గుత్తి కొండ బిలం. అంటే చుట్టూ ఉన్నటువంటి గుత్తిగా ఉన్నటువంటి కొండలలో ఒక బిల గృహం ఉంది కాబట్టి దాన్ని గుత్తికొండ బిలం అని చెప్పేసి ఈ వాడుక భాషలో తెలుగు భాషలో మనకిప్పుడు ఈ కలియుగంలో చెప్పుకుంటున్నారు. పూర్వంలో చెప్పుకున్నట్టు నాగాద్రి బిలం త్రేతాయుగంలో ఏకఛత్రాది పట్టణం అని పేరు వచ్చింది. తర్వాత మనకి ఇప్పుడు గుత్తికొండ బిలం కలియుగంలో. అయితే ఇప్పటికి లోపల నిత్యం ఎంతోమంది వేల మంది ఋషులు తపస్సు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ గురువుగారు ముచుకుంద మహాముని. వారు కృతయుగంలో ఉండేటువంటి చక్రవర్తి కుమారుడు మాంధాత చక్రవర్తి. మనకు 6 చక్రవర్తులు ఉన్నారు, వాళ్ళలో ఒక చక్రవర్తి కుమారుడే. ఆ మాంధాత చక్రవర్తి కుమారుడే ఈ ముచుకుందుడు. వీరు ఏంటంటే ఇక్కడ ప్రాశస్యం, పూర్వకాలంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం వచ్చిందంట. అప్పట్లో దేవతలందరూ యజ్ఞయాగాదులు చేసుకుని పోతుంటే రాక్షసులు, ఈ రాక్షసులందరినీ పేడ వదిలించుకోవాలని చెప్పి విష్ణు భగవానుడి దగ్గర శరణు వేరటానికి ఇంద్రాది దేవతలందరూ కూడా వెళితే అప్పుడు స్వామివారు యోగ నిద్రలో ఉన్నారు. యోగ నిద్ర ఉన్న సమయం లక్ష్మీదేవి మాతాజీ చెప్పిందంట, అమ్మో నాయనా స్వామివారు యోగ నిద్రలో ఉన్నారు, ఆయన రాడు, భూలోకంలో వారి యొక్క భక్తుడు ఉన్నాడు ముచుకుందుడు, వారి దగ్గరికి వెళ్తే వారు మీకు సహాయం చేస్తారు వెళ్ళమని చెప్తే అప్పుడు ఇంద్రాది దేవతలందరూ భూలోకంలో ఉన్నటువంటి చక్రవర్తి మాంధాత కుమారుడు ముచుకుందుల వారి దగ్గరికి వెళ్తే వారు దేవలోకం వెళ్ళి 1000 సంవత్సరాలు యుద్ధం చేశారు. అప్పట్లో కృతయుగంలో మనిషికి ఒక్కొక్క మనిషికి ఆయుష్ 1,00,000 సంవత్సరాలు ఉండేదంట. అట్లా త్రేతాయుగం వచ్చేటప్పటికి 60,000 70,000 సంవత్సరాల వయసు వచ్చింది. అట్లా ద్వాపరయుగం వచ్చేటప్పటికి 15,000 20,000 సంవత్సరాలు. ఈ కలియుగం వచ్చేటప్పుడు 120 సంవత్సరాలు. అంటే కాలక్రమేణా మనిషి యొక్క ఆయుష్ తగ్గిపోయింది యుగాలు వచ్చేటప్పుడు. అప్పట్లో 1,00,000 సంవత్సరాలు జీవించేవాళ్ళంట కృతయుగంలో. అట్లా 1000 సంవత్సరాలు యుద్ధం చేశారు దేవలోకం వెళ్ళి. దేవలోకంలో ఒక రోజు అయితే మన భూలోకంలో 10 రోజులు అనమాట. అట్లా అక్కడ 1000 సంవత్సరాలు అయ్యేటప్పటికి ఇక్కడ మన భూలోకంలో 10,000 సంవత్సరాలు అయింది. అంటే వీరికి అసలు వీరిని తీసుకొని పోవడానికి గల కారణం ఏంటంటే ఇతనికి బ్రహ్మవరం ఉంది. ఎవరైనా యుద్ధానికి ఎదురుగా వస్తే అతనిలో సగం శక్తి ఇతనికి వచ్చేస్తుంది అనమాట. అందువల్ల వీరిని దేవతలు తీసుకెళ్లారనమాట. అక్కడ యుద్ధం చేశారు, రాక్షసులందరూ సంహరించారు. అందరూ మరణించిన తర్వాత ఇక దేవతలందరూ సంతోషపడిపోయి అడిగారంట, అయ్యా మరి మీరు మాకు సహాయం చేశారు కదా, మీకు ఏదైనా వరం కావాలో కోరుకోమని ఇస్తామంటే వారు అన్నారంట, నేనైతే చక్రవర్తి కుమారుని అన్ని సుఖభోగాలు అనుభవించాను, ఇక ప్రత్యేకంగా నాకైతే ఏ వరాలు అవసరం లేదు. నేను యుద్ధం చేసి చేసి బాగా అలసిపోయాను, నాకు ఏదన్నా బాగా నిద్రపోవటానికి ఒక ప్లేస్ చూపిమన్నారంట. సరే అయితే దేవతలందరూ ఒక దగ్గర కూర్చొని, సరే నాయనా మాకెంతో సహాయం చేశావు కాబట్టి యోగ నిద్ర అనేది ఒకటి ఉంటుంది, అది మీకు ప్రసాదిస్తాము, మీకు కావాల్సిన ప్లేస్ చూస్తున్నామని చెప్పేసి మనకి అష్టదిక్పాలకులు ఉంటారు. మనకి 8 దిక్కులు ఉంటాయి. 8 దిక్కుల్లో అష్టదిక్పాలకుల్ని ఒక ఈశాన్యంలో ఉన్న దేవుణ్ణి పిలిస్తే ఆయన చెప్పారంటే, మాకు ఇక్కడ భూలోకంలో నాగాద్రి బిలం అని చెప్తుంది, మీరు వీరిని అక్కడికి పంపిస్తే ఆయనకు కావాల్సినవన్నీ మేము చూసుకుంటామని చెప్తే, అప్పుడు నాగులు అధిదేవత ఎవరంటే ఆదిశేషుడు, వారికి చెప్పిండంట. చెప్తే అప్పుడు స్వామి మాకు నాగాద్రి బిలం అని ఉంది, అక్కడ మా భార్య ఉంటుంది పంచపాళీదేవి, ఆవిడ దగ్గరికి వెళ్తే మీకు కావాల్సిన సమకూరుస్తారని ఆదిశేషుడు చెప్తే, అప్పుడు వీరిని ఒక 10 మంది దేవదూతలనిచ్చి దేవలోకం నుంచి మన భూలోకంలోకి పంపిస్తే తొలి ఏకాదశి రోజు, కృతయుగంలో మొట్టమొదటి తొలి ఏకాదశి రోజు మన బిలంలో ప్రవేశించారు దేవతలు ఈ ముచుకుందుల వారు. అందుకని అప్పటి నుంచి మన బిలానికి మొట్టమొదటి పండుగ అంటూ ఏదైనా ఉన్నది అంటే తొలి ఏకాదశి అన్నమాట. అప్పట్లో దేవతలు ఋషులు వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇంక ఈ కలియుగంలో మనం చేసుకుంటున్నాం మానవులు. అప్పటి నుంచి ఇంకా లోపల కావాల్సిన ప్లేస్ చూపించేసి యోగ నిద్రలో కూర్చోబెట్టారు. ఇంక వీళ్ళు ఇలాగా ఎవరి దోవనోళ్ళు వెళ్ళిపోయారు. అట్లా యుగాలు గడిచిపోయినాయి. శ్రీకృష్ణ భగవానుడు అవతారం ఎత్తిండు. శ్రీకృష్ణుడు అవతారం ఎత్తి విష్ణుమూర్తి లోక రక్షణ కోసం అందరినీ సంహరించి ద్వారకా నగరాన్ని పరిపాలన చేసేటప్పుడు కాలయవనుడనే రాక్షసుడు ఈ రాక్షసులందరినీ బాధ పెడుతుంటే వీళ్ళందరూ మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి కృష్ణుడి దగ్గరికి వస్తే అప్పుడు ఆయన చెప్పిండంట, ఇతనికి ఒక శాపం ఉంది. ఈ ముష్కింద మహాముని వరం తీసుకున్నాడంట, నేను నిద్రపోతాను, నన్ను ఎవరన్నా ఇబ్బంది పెట్టి డిస్టర్బ్ చేసి లేపితే ఆ మొట్టమొదటి ఎవరైతే నన్ను లేపుతారో వాడు నా చేతిలో భస్మం అయిపోవాలని చెప్పేసి వరం తీసుకున్నాడు. ఈ వరం శ్రీకృష్ణ భగవానుడికి తెలుసు అనమాట.
సరే నాయన అని చెప్పేసి ఈ రాక్షసుని ఇక్కడ తీసుకొచ్చాడు మన బిలం దగ్గరికి. తీసుకొచ్చి యోగ నిద్రలో కూర్చున్న ముచుకుంద మహాముని శాలువా కప్పి శ్రీకృష్ణుడు వెళ్ళి లోపల దాక్కున్నాడు. ఈ కాలయవనుడు నిన్న రాక్షసుడు వచ్చిండు అనమాట ఇతను చంపటానికి శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు చెప్పాడంట, మన ఇద్దరం యుద్ధం చేద్దాంరా, ఇక్కడ అందరూ పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, దూరంగా వెళ్ళిపోదాం అని చెప్పి. సరే ఇక్కడికి వచ్చేటప్పటికి వాడి శక్తులు పనిచేయలేక, బెలం లోపల అంతా ఋషులు కదా, శక్తి బయట పనిచేసింది. లోపలికి వచ్చేటప్పటికి పనిచేయక ఇంకా ఈ ముష్కింద మహాముని శ్రీకృష్ణుడు అనుకోని, ఎందుకంటే శాలువా కప్పింది కదా, పోయి కాలుతో దన్నాడంట. కాలుతో దనేటప్పటికి అతనికి యోగ నిద్ర భంగం అయిపోయి ఈ వారం తీసుకున్నాడుగా, ఎవరైతే నన్ను డిస్టర్బ్ చేస్తారో వాళ్ళు చచ్చిపోవాలని. ఆ యోగ అగ్ని కళ్ళల్లోంచి ఒక అగ్ని లాంటిది వచ్చి రాక్షసు మీద పడి భస్మైపోయిండు వాడు. తర్వాత శ్రీకృష్ణ భగవానుడు బయటకు వచ్చి, నాయన నేను మానవ రూపంలో ఉన్న భగవంతుణ్ణి, విష్ణుమూర్తిని శ్రీకృష్ణ అవతారం ఎత్తినాను లోక కళ్యాణం కోసం. మీరు కూడా ఇక్కడే ఉంటూ ఎంతోమంది భక్తులు వస్తారు, వాళ్ళందరికీ నువ్వు గురువుగా ఉండాలి, కలియుగం రాబోతుంది, ఇక్కడ ఎంతోమంది భక్తులు వస్తారు, వాళ్ళకు కూడా నువ్వు పరమాత్మ వైపు వెళ్ళటానికి వాళ్ళ యోగక్షేమాలన్నీ చూసుకోవటం నువ్వు ఇక్కడ ఒక అతిథిగా ఉండాలి అని చెప్పి ఆశీర్వదించి యోగ దీక్ష ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు అదృశ్యమైపోయిండు. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ముచుకుంద మహాముని ఇప్పటికీ యోగ నిద్రలో ఉన్నారు. వారి యొక్క శిష్యులు ముగ్గురున్నారు. ఇదిగో ఈ పక్కనే మనకి పేరమాంబ గారి సమాధి, ఈ పక్కన తీయండి, ఆ చుట్టుపక్కల పేరమాంబ గారి సమాధి, జీవ సమాధి. అమ్మగారు లోపల సమాధి ఉంది, శివలింగ ప్రతిష్ఠ ఉంది. పూర్వకాలంలో ఈ జూలకల్లో పక్కనే చిన్న పల్లెటూరులో అమ్మగారు జన్మించారు. వారు చిన్నప్పుడే దైవభక్తిగా ఉంటూ వారు కూడా ముచుకుంద మహాముని శిష్యురాలే కాలగమనంలో స్వామివారికి 40 సంవత్సరాలు సేవ చేసి ఇక్కడే 1945లో ప్రాణం ఉండంగానే బ్రహ్మంగారిలాగా జీవ సమాధి అయ్యారు. సంవత్సరం సంవత్సరం మార్గశిర బహుళ నవమి రోజు అమ్మగారు సమాధి ఆరాధన ఉత్సవాలు చేస్తారు. అప్పటి నుంచి అసలు ఈ స్టోరీ మొత్తం మనకి ఎలా తెలిసిందంటే, పేరమాంబ గారికి లోపల ఉన్న నాగకన్యలు ఏమో తపస్సులో కూర్చున్నప్పుడు నాగకన్యలు చెప్తే దీని చరిత్ర అంతా ఆ నాగకన్యల ద్వారా అమ్మవారు విని, అమ్మవారు ఈరోజు ఇక్కడ అంతకుముందు పూర్వంలో ఇక్కడ సేవ చేసిన వాళ్ళ శిష్యులకి చెప్పటం వల్ల ఆ విషయాలు మా దాకా వచ్చి మనం ఈరోజు 10 మందికి అందజేయడానికి కారణం పేరమాంబ గారే. పేరమాంబ గారు ఇక్కడ చాలా గొప్పగా తపస్సు చేసి వారు కాలం చేశారు. ఇప్పటికీ అమ్మగారు చెప్పిన విషయాలు ఏంటంటే, ఇప్పటికీ రాత్రుల పూట ఋషులు లోపల నాగకన్యలు నాగదేవతలు వచ్చి లోపల లోపల స్వయంభూ శివలింగాలు ఉంటాయి. నీళ్ళ అవతల వైపు లోపల అంతర్వాహిని నది ప్రవహిస్తుంది. ఆ అంతర్వాహిని నది అవతల వైపు ఋషులు ఉంటారు, యువతల వైపు మనం, మధ్యలో నది ప్రవాహం. నది ప్రవాహం నీళ్ళే ఇక్కడ కోనేరులాగా ఏర్పడి ఒక 70-80 ఏళ్ళు అయింది. పూర్వంలో నది దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అవకాశం లేక ప్రస్తుతానికి మనకి ఆ నది ఆ కోనేరుల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి వస్తున్నారు. 101 సొరంగ మార్గం ఉంది 101 క్షేత్రాలకు వెళ్ళటానికి. అవన్నీ ఇప్పుడు నీళ్లు రావటం వల్ల బంద్ అయిపోయినాయి దారులన్నీ. ప్రస్తుతానికి ఒక రెండింటి మటుకు కరెంటు మెట్ల సౌకర్యం పెట్టారు. మిగతా 7 ఉండే కానీ మోకాళ్ళ మీద కూర్చొని డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి వాటి క్లోజ్ చేశారు. లోపలికి వెళ్తే అధిష్టాన దేవుడు ఓంకారేశ్వర స్వామి ఉన్నాడు. తర్వాత మనం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో మనం ఎంటరింగ్ అయ్యేటప్పుడు బిలంలోకి బాలమల్లికార్జున స్వామి అధిష్టాన దేవుడు. ఇక్కడ అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అధిష్టాన దేవత, యోగిని కోల పేరమాంబ గారి సమాధి.
అధిష్టాన ఆస్థాన పాలకుడు ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడు. తర్వాత ముచుకుంద మహాముని టెంపుల్ ఇప్పుడే కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. ఇట్లాగా స్వామివారు ఇక్కడ శ్రీని స్వామి అని చెప్పేసి ఎంతమంది వచ్చినా కూడా నిత్యం 2 పూట్ల భోజనం ఉంటుంది, ఉదయం టిఫిన్ ఉంటుంది, ఇక్కడ వసతి సౌకర్యాలు కూడా ఉంటాయి. ఎవరన్నా వచ్చినా కూడా ఇక్కడ 2-3 రోజులు ఉండటానికి కూడా అవకాశం ఉంది. ఇవన్నీ కూడా యాత్రికులు ఇచ్చేటువంటి విరాళాల మీదే స్వామివారు నిర్వహిస్తుంటాడు. ఊళ్ళో కమిటీ గ్రామ పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా ఓ 3 బత్తాలు బియ్యం, 2 డబ్బాలు నూనె ఇస్తుంటారు. ఇట్లా ఇక్కడ గోటపాటు వాళ్ళు కూడా రూములు కట్టించారు. వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా వసతి సౌకర్యం, భోజన సౌకర్యం సమకూరుస్తుంటారు. ఎంతమంది వచ్చినా అర్ధరాత్రి 10 గంటలకు వచ్చినా ఇక్కడ భోజనం దొరుకుద్ది, ఇబ్బంది ఏం లేదు. ధ్యానం చేసుకోవటానికి కూడా ఎంతోమంది యాత్రికులు భక్తులు వస్తుంటారు. ఇప్పటికీ మనం మెయిన్ ఇక్కడ స్నానం కోసమే ముఖ్యం. ఎందుకంటే ఇది దక్షిణ కాశీగా పిలుస్తున్నారు. అంతర్వాహిని నది ఉంది కాబట్టి లోపల నిత్యం ఋషులు తపస్సులో ఉంటారు కాబట్టి వచ్చినటువంటి యాత్రికులు నిశ్శబ్దంగా ఏదైనా ఒక దైవనామాన్ని చెప్పుకుంటూ లోపలికి వెళ్ళి ఋషుల యొక్క ఆశీర్వాదం తీసుకొని స్నానం చేసి బయటకు వస్తే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇది సత్యం. ఎంతోమంది క్లియర్ కావటం వల్ల ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇవన్నీ కూడా బాగా లక్షల రూపాయల్లో డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆ లోపల కూడా మన విజయవాడ వాళ్ళు బండ్రెడ్డి సత్యనారాయణ గారు అని, దుర్గా అని చెప్పి వాళ్ళ మిసెస్ వాళ్ళంతా లోపల ఒక 10 లక్షలు పెట్టి బాగు చేయించారు. వాళ్ళకేదో ప్రాబ్లం క్లియర్ అయింది. ఇప్పుడు ఆ ముచుకుంద మహాముని టెంపుల్ కూడా 40 లక్షలు పెట్టి వాళ్ళే నిర్మాణం చేస్తున్నారు. ఇట్లా మెడిటేషన్ సెంటర్గా ఇటు ఆధ్యాత్మిక ప్రదేశం సాధనకి అనుకూలంగా వచ్చినటువంటి భక్తులకు కూడా అనేక రకాల కోరికలను తీరుస్తుంది కాబట్టి మన గుత్తికొండ బెలం భక్తులందరూ వచ్చి ఒక దైవభావంగా వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకొని వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడికి రావాలంటే మన గుత్తికొండ నుంచి ఆటో సౌకర్యం ఉంటుంది ఉదయం సాయంత్రం. ఇటు మాచర్ల నుంచి రావాలంటే బస్సు ఎక్కితే చిలకలూరుపేట బస్సు ఎక్కితే గుత్తికొండలో దిగిపోవచ్చు. లేదా అటు నర్సరావుపేట నుంచి కనుక వస్తే గుంటూరు నుంచి గుత్తికొండ మాచర్ల వెళ్ళే బస్సు ఎక్కితే ఇక్కడ దిగిపోవచ్చు. ఇక్కడ మనకి 20 కిలోమీటర్ దూరంలో railway station, Piduguralla railway station ఉంది. ఇటు నరసరావుపేట రైల్వే స్టేషన్ ఉంది. అక్కడి నుంచి ఇక్కడి నుంచి బస్సు సౌకర్యం ఉంది కాబట్టి వచ్చినటువంటి వాళ్ళు పద్ధతిగా ఉండి మహాత్ముల యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు గుత్తికొండ. ఇక్కడే నేను ఒక 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాను మెడిటేషన్ చేసుకుంటూ. నా పేరు నరసింహస్వామి. జై గురుదేవ.